శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకి, నన్ను ఆదరించేటువంటి మిత్రులకి, విమర్శించేటువంటి సద్విమర్శకులకి గ్రహాభివందనం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగడం ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. అట్లాగే గతంలో పాకిస్తాన్ ఇండియా మధ్య కాల్పుల విరమణ, దానికి మధ్యస్థం ట్రంప్ అని బాహాటకంగా చెప్పుకున్నా చివరికి ఆయనే బయటపడి వాళ్ళిద్దరి మధ్యన ఎటువంటి రాజీ ఏర్పరచలేదు అని చెప్పారు. ఇక్కడ ఆశ్చర్యకరంగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఎవరూ కూడా కాల్పులు ఆపమని కానీ యుద్ధ విరమణ చేయమని కానీ ఎవరికి ఎవరు ఎక్కడా చెప్పినట్లుగా ఏ ప్రపంచ అధినేత కూడా ప్రకటించాల. నెంబర్ 2, ఆంధ్ర మహాభారతంలో 18 రోజులు యుద్ధం జరిగినప్పుడు కూడా ప్రతిరోజు ఏ సమయం నుంచి ఏ సమయం యుద్ధం చేయాలి, ఏ సమయం తర్వాత యుద్ధం చేయకూడదని కొన్ని యుద్ధ తంత్రాలు ప్రణాళికల ప్రకారం యుద్ధం ఆపేవాళ్ళు. కానీ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ గ్రహములు ఆడుతున్నటువంటి ఆటలేమో అన్న భావన కలిగి దీనిపై మీకు ఈ కాల్పుల విరమణకు కారణాలు ఏంటి అనేటువంటి అంశాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియో ద్వారా. జూన్ 24, 25 ఇరాన్ మధ్య ఇజ్రాయెల్ మధ్య జరిగిన కాల్పుల విరమణ గురించి గ్రహ కదలికలు ఏం చెబుతున్నాయి? చంద్రస్థానం, శని సంచారం, ఉల్లేఖాత్మక సూచనలు మరియు భవిష్యత్తు అవకాశాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఒకవైపు క్షిపణులు ఆగిపోయాయి, మరొక వైపు అమావాస్య చంద్రుడు మేఘము చాటుకెళ్ళి తొంగి చూచి నవ్వుతున్నాడు. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యుద్ధ తుఫాను తీవ్రమైన రెండు దేశాలు, కానీ అది అకస్మాత్తుగా ఎలా ప్రశాంతంగా మారింది?
శాంతి ఒప్పందాలు లేవు, అధికారిక చర్చలు లేవు. మరి ఇరాన్ ఉదయం 9:30 గంటలకు ఆగిపోయింది. సరిగ్గా 12 గంటల తర్వాత రాత్రి 9:30 israel కూడా కాల్పులు ఆపడం జరిగింది. కేవలం రాజకీయాలా లేక ఆకాశంలోని గ్రహాలు ఏదైనా నాటకం ఆడి చాలు ఇక ఆపు అని ఎత్తి చూపుతున్నాయా? జ్యోతిష్యం ప్రకారం చంద్రుడు రోహిణిలో ఉన్నప్పుడు యుద్ధ జ్వాలలు వాటంతట అవే చల్లబడతాయి. ఇది తాత్కాలికమే, ఎక్కడో నివురు కప్పిన నిప్పు మాదిరిగా మళ్ళీ రగులుతుంది. కానీ ఈ రోజున గ్రహాల ప్రపంచలో కాల్పుల విరమణ అంటే ఇరాన్ ఇజ్రాయెల్ కాల్పుల విరమణ అని పిలుస్తున్న ఈ అంశాన్ని మనం కొత్త అంశాలుగా సృష్టించే అవకాశాలు ఉన్నాయి. కానీ విశ్వం దానిని ఒక సంకేతం అని పిలుస్తుంది. ఎలా తెలుస్తుందో ఈ సంకేతానికి గల కారణాలు ఏంటి? ఇద్దరి మధ్య ఎవరు రాయబారులు లేరు. గతంలో అంటే మన పెద్ద ట్రంప్ గారు పాకిస్తాన్ ఇండియాకి మధ్య నేనే చెప్పాను కాబట్టి ఆగిపోయారు అని చెప్పారు. ఒకవేళ ఏమన్నా ఇజ్రాయెల్కో కన్ను ఇరాన్కో కన్ను కొట్టారేమో, అది మనకు తెలియదు కదా. అటువంటి కన్ను ఏమన్నా కొట్టుంటే చంద్రుడు ఏమైనా చిన్నబోయాడేమో, బో వీడు నాకంటే పెద్ద కన్ను కొడుతున్నాడు, వీడు మహా ఆర్టిస్ట్లా ఉన్నాడని ఏమన్నా. ఒక్కసారి జ్యోతిష్య అంశాలను తీసుకున్నప్పుడు చంద్రుని ప్రభావం ఇది యాదృచ్ఛికమా లేక 2025 జూన్ 24న ప్రపంచం ఊపిరి పీల్చుకున్నప్పుడు గ్రహాలు ఆడే ఆటనా? మరి చూసినట్లయితే 12 గంటల వ్యవధిలో కాల్పుల విరమణ జరిగిపోయింది. అకస్మాత్తుగా ఎందుకో శాంతి చిహ్న కపోతాలు ఆ ప్రాంతంలో ఎగిరాయి. పాపం వీళ్ళ నమ్ముకొని ఏదైనా ఇబ్బంది వస్తుందేమని భారత్ ముందుగానే మన విద్యార్థులందరినీ తరలించడం ఒక శుభదాయకమైనప్పటికీ ఇక్కడ ప్రధానంగా చంద్రుని ప్రభావం మరియు కాల్పుల విరమణకు సంకేతమా అని చూసినప్పుడు చంద్రుడు వృషభ రాశిలో రోహిణీ నక్షత్రంలో ఉన్నాడు. ఈ నక్షత్రం శాంతి, సమతుల్యత మరియు మాతృత్వాన్ని సూచిస్తుంది. చంద్రుడికి ఇష్టమైన నక్షత్రం రోహిణి. ఇది భావోద్వేగం స్థిరత్వంగానే తీసుకొస్తుంది.
ఇక రాత్రి 9:30 గంటలు israel, అప్పుడు కూడా చంద్రుడు ఇంకా రోహిణి నక్షత్రంలోనే ఉన్నాడు. ఆ రోజంతా చంద్రుడు రోహిణులతోనే ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అంటే ఉదయం మరియు రాత్రి కాల్పుల విరమణ రెండు శాంతి చర్చలు మరియు స్థిరత్వం ఉన్న కాలంలోనే జరిగాయి. దీనికి గ్రంథాలు ఏం చెబుతున్నాయి? బృహజ్జాతకం వరాహమిహిరుని ప్రకాశిస్తే యథాచంద్ర రోహిణ్యస్థిత గురు అస్త శని కరుణామయం రాశీగతో తదా యుద్ధే స్తంగణం అన్నారు. ఇక్కడ ఈ వరాహమిహిరు దాంట్లో రోహిణిలో చంద్రుడు సంభాషణ చాలా సున్నితత్వంగా ఉంటుంది. బృహస్పతి అస్తమించాడు. ఇక్కడ మనస్సాక్షి కాస్త బలహీనంగా ఉంటుంది, అహంకారం బలంగా ఉంటుంది. శని మీనంలో ఉన్నాడు కాబట్టి కరుణాశాంతిని కోరుకునేవాడు అని వరాహమిహిరుడు చెబితే, ఇక ముహూర్త చింతామణి రోహిణీ నక్షత్రే స్థితే చంద్ర శత్రు నశ్యతి సంవాద జయతే అని చెబుతున్నటువంటి అందులో రోహిణి నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు శత్రుత్వం సమాప్తమై సంవాదం పుడుతుంది. సంవాదము అని అంటే మాట్లాడుకోవడం. అర్జున సంవాదే సంజయ ధృతరాష్ట్రోవాచ సంజయోవాచ శ్రీకృష్ణార్జున సంవాదే ఇరాన్ ఇజ్రాయెల్ సంవాదే. ఇక మాటలు తోటాలు పేలతాయి. మేము అన్ని కొట్టాం, మేము ఇన్ని కొట్టాం, అవి పేల్చాం, ఈ పేల్చామని ఎవరి భజన వాళ్ళు చేసుకునే పరిస్థితి ఉంది. ఇక నేటి పరిస్థితి నుండి ఈ కాల్పుల విరమణ చాలా కాలం ఉంటుందని ఊహిస్తున్నారు. కానీ ఇది నిజం కాదు. కానీ గ్రహాల స్థానం ఆశ్చర్యకరమైన సంకేతాలు ఇస్తుంది. ఈ సూచనలు ఏంటి, గ్రహాల పాత్ర నుండి మనం ఏం తెలుసుకుందాం. 13 జూలై 2025 శని తిరోగమనంలోకి వెళుతుంది. పాత గాయాలు మళ్ళీ వ్యూహాలు మళ్ళీ బయటపడతాయి. సో పుండుకి పొల్లమొగుడు అని సామెత ఒకటి ఉంది. 100 మంది కర్ణుల్లో ఒక వికర్ణుడు మాట చెన్నకుండా ద్రౌపది వస్త్రాభరణ చేసినట్లుగా ఈ సమయంలో అంటే జూలై 13 లోపులో సంవాదాలు వివాదాలు జరిగి ఎవడెవడు రెచ్చగొట్టి మళ్ళీ యుద్ధానికి పురుకొల్పే అవకాశాలు ఉన్నాయి.
లేదు, యుద్ధ విరమణను ప్రకటించిన తర్వాత దాడులు చేయని సందర్భాలు లేకపోలేదు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవన్నీ ఉంటాయి. శని తిరోగమనం ప్రభావం వల్ల కారణం చర్చలు కొంత మందగించవచ్చు. జూలై 7వ తారీఖున శాంతి వైపు పవనించేటువంటి సానుకూలత యోగం ఇది. గురుడు యొక్క ప్రభావం వల్ల సానుకూల శాంతి చర్చలుగా వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆగస్టు 19 కుజుడు కన్యారాశిలో సైబర్ యుద్ధము, సాంకేతిక దాడికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. సెప్టెంబర్ 7, 8లో చంద్రగ్రహణం, మరో భూకంపం, బహుశా రాజకీయ ప్రకంపనలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య జరిగిన ఈ కాల్పుల విరమణను యాదృచ్ఛికం అని పిలవడం కంటే బహుశా ఇది సగం నిజం కావచ్చు, సగం అసత్యం కావచ్చు. కానీ జ్యోతిష్యం ఎప్పుడు కూడా వాస్తవాన్ని చెబుతుంది. చంద్రుడు రోహిణిలో ఉన్నప్పుడు, బృహస్పతి నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, మీనరాశిలో శని ఉన్నప్పుడు నిద్రపోతున్నటువంటి గాడిదతో వెనక్కాలితో తన్నిచ్చుకున్నట్లుగా ఉంటుంది ఇరాన్కి. కాల్పుల విరమణ పరిస్థితి మళ్ళీ ఏర్పడుతుంది. ఇది తాత్కాలిక శాంతి ప్రక్రియలు మాత్రం. ఎందుకంటే మళ్ళీ ఆ ఊరు ఈ ఊరు వెళ్ళి కాస్త ఇంట్లోకి ఆ స్కెట్ బాంబులు, ఈ మానవ బాంబులు, ఈ వెపన్స్ కొనుక్కొచ్చుకోవాలి కదా, ఒక టైం కావాలి పాపం. అందువల్ల గ్రహాలు వాడే మాయాజోదంలో ఇరాన్ ఇజ్రాయెల్ పడి ఇందాక చెప్పినట్టుగా వెనక్కాలతో తన్నించుకున్నట్టుగా ఇరాన్కి మళ్ళీ పెనుముప్పు సంకేతం కనబడబోతోంది. ఇది తాత్కాలికమైనటువంటి గ్రహాల ఆటగానే మనం పరిగణించుకోవాలి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.